Hello friends, welcome to the channel. ఈరోజు మనం కాశ్మీర్కి సంబంధించిన కొన్ని ముఖ్యమైన విశేషాల గురించి మాట్లాడబోతున్నాం. కాశ్మీర్లో మా డే టూ ప్రయాణం అండి. మేము పెహల్గామ్కి ఈరోజు స్టార్ట్ అవుతున్నాం. పెహల్గామ్కి స్టార్ట్ అయ్యే ముందు ఆన్ the వేలో మేము చిన్న షాపింగ్ చేసాం. ఆ షాపింగ్ విషయాలు, అలానే మీరు ఏం కొనొచ్చు ఏం కొనకూడదు అనే విషయాలు కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అసలు ముందుగా కాశ్మీర్ అనగానే మనకి స్వెటర్లు చాలా చవకగా దొరుకుతాయని అనుకుంటాం కదా, అసలు నిజం ఏంటో ఈ వీడియోలో లాస్ట్ వరకు చూడండి. అలానే కాశ్మీర్ యాపిల్స్ అని అందరూ అంటుంటారు కదా, అసలు ఈ కాశ్మీర్ రియల్ యాపిల్స్ ఎక్కడ దొరుకుతాయి, ఈ యాపిల్ జ్యూస్ ఎలా ఉండబోతుందో ఆ డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో చెప్పబోతున్నాను. లాస్ట్ వరకు వాచ్ చేసినట్టయితే మీకు ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది అండ్ మీ కాశ్మీర్ ట్రిప్లో కూడా మీకు ఈ విషయం చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. మీరు కూడా కాశ్మీర్ టూర్ వెళ్ళేటప్పుడు మోసపోకుండా ఉండడానికి ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. కొన్ని చిట్కాలు చెప్పబోతున్నాను, అవి మీరు ఫాలో అయినట్టయితే మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియోని స్టార్ట్ చేద్దాం రండి. అండ్ మీరు ఈ వీడియో చూస్తున్నారంటే డే వన్ వీడియో కూడా మీరు కంప్లీట్ చేశారనుకుంటా. డే వన్ వీడియో కానీ మీరు మిస్ అయినట్టయితే ఖచ్చితంగా డే వన్ వీడియో కూడా వాచ్ చేసి ఈ వీడియోని వాచ్ చేసినట్టయితే డెఫినెట్గా మీ ఐటినరీ ప్లాన్కి సెట్ అవుతుంది. ఎందుకనంటే డే వన్లో మేము ఆల్రెడీ సోన్మార్గ్ని కవర్ చేసాం, అలానే డే టూలో పెహల్గామ్ని కవర్ చేయబోతున్నాం. డే వన్ వీడియో లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో యాడ్ చేస్తున్నాను, దాన్ని కూడా ఖచ్చితంగా వాచ్ చేసి డే టూ వాచ్ చేయండి. కాశ్మీర్ అందాల గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువేనండి. రోడ్డుకి ఇరువైపు మంచు చూస్తుంటే చూడడానికే కనుల పండగగా ఉంటుంది. అలానే కాశ్మీర్ మొత్తం ప్రతి ప్రాంతంలోన మోసంతో కూడింది అని చెప్పుకోవాలి. ఎందుకనంటే బై డిఫాల్ట్ నాన్ లోకల్స్ని చూడగానే ప్రతి ఐటెంలో రేట్లు పెంచడానికి చూస్తారు. ఈవెన్ ఒక టీ తాగినా కూడా కవా చాయ్ అని అంటారు, ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేశారు ఒక ప్లేస్లో, అదే ఇంకో ప్లేస్లో థర్టీ రూపీస్కే ఛాయ్ చేసి ఇచ్చారు. అలానే ప్రతి ఐటెం దగ్గర కూడా మనల్ని చీట్ చేయడానికే చూస్తారు. డెఫినెట్గా బార్గెన్ చేసే కొనాలి అండ్ ప్రైస్ కూడా ముందే తెలుసుకొని కొనడం చాలా మంచిది, లేదంటే డెఫినెట్గా చీట్ అవుతారు. సో అండ్ అలానే ప్రతి విషయం దగ్గర మనం చాలా జాగ్రత్తగా ఉన్నా కూడా కొన్ని కొన్నిసార్లు క్వాలిటీ అండ్ ప్రైజ్ని కూడా రెండు కంపేర్ చేసుకోవాలి. ఉదాహరణకి స్వెటర్స్, కాశ్మీర్లో స్వెటర్స్ చాలా చౌక అని అందరూ అంటుంటారు. బట్ నిజం ఏంటంటే చవకే, కానీ దాని క్వాలిటీ చాలా దారుణంగా ఉంటుంది. కొన్ని కొన్ని ఏరియాల్లో చవక మరియు అలానే నాణ్యతతో మెయింటైన్ అయ్యే ఉంటాయి. అది ఎక్కడో నేను లాస్ట్లో చెప్తాను ఈ వీడియోలో. బట్ మేమైతే ఎక్స్పీరియన్స్ చేసిన మట్టుగా కాశ్మీర్లో స్వెటర్స్ చాలా ప్రదేశాల్లో దొరుకుతాయి, but reused or like quality లేని స్వెటర్సే దొరుకుతాయి. ఖచ్చితంగా ఈ వీడియో లాస్ట్ వరకు చూసినట్టయితే ఏ ప్లేస్లో మీరు కొనాలో బెటర్ స్వెటర్స్ కోసం నేను చెప్తాను. అండ్ మేము చేసిన మిస్టేక్ మీరు కూడా చేయొద్దు.
నిజానికి చాలామంది లోకల్ గైడ్స్ లేదా మీ డ్రైవర్ని బిలీవ్ చేయమని అంటారు. అండ్ అక్కడ కూడా చాలా వరకు మోసాలు జరిగే ఛాన్స్ ఉంది. లక్కీగా మా డ్రైవర్ అయితే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారనే మేము అనుకుంటున్నాం. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు ఈ డ్రైవర్స్ లేదా మీ లోకల్ గైడ్సే మిమ్మల్ని చీట్ చేయడానికి చూస్తారు. ఎందుకనంటే వాళ్ళకి తెలిసిన షాప్కే తీసుకెళ్ళడానికి చూపించి అక్కడే కొనమని చెప్తారు, బెటర్ ప్రైస్ దొరుకుతుందని. బట్ నిజానికి ఏంటంటే ఆ షాప్ వాళ్ళకి వీళ్ళకి ఆల్రెడీ టైఅప్ ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు అలాంటి విషయంలో చీట్ అవ్వద్దు. మేము పెహల్గాం వెళ్ళే దారిలో ఒక లోకల్ షాప్కి వచ్చాం ఇక్కడ స్వెటర్స్ చూడడానికి. ఇక్కడ స్వెటర్స్ చూడడానికి బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగానే ఉంది. బట్ ప్రైజెస్ వచ్చి షోరూమ్ ప్రైజెసే అని చెప్పుకోవాలి. ఎందుకంటే four thousand, six thousand, minimum two thousand నుంచి స్టార్ట్ అయింది. టూ థౌజండ్ స్వెటర్ అయితే అంత క్వాలిటీ అనిపించలేదు, మన ఊర్లో లోకల్ స్వెటర్లా అనిపించింది. సో అంత కాస్ట్ పెట్టి ఈ అన్బ్రాండెడ్ స్వెటర్స్ తీసుకోవడం అంత వర్త్ అనిపించలేదు. సో లేటర్ మేము ఏంటంటే లాల్ చౌక్ వెళ్ళి తీసుకున్నాం. అక్కడైతే డెఫినెట్గా వర్త్ అని చెప్పుకోవాలి. డీసెంట్ క్వాలిటీ, అలానే లో ప్రైస్. సో అన్ని దగ్గరలో మేము చెక్ చేసిన తర్వాత లాల్ చౌక్ ఏరియాలో చాలా బెటర్ డీల్ అని చెప్పుకోవాలి. మీరు కూడా మీ కాశ్మీర్ ప్రయాణంలో స్వెటర్ కొనాలనుకుంటే లాల్ చౌక్ ఏరియాలో మాత్రం మిస్ అవ్వద్దు. ప్రైజెస్ కొంచెం ఎక్కువైనా కానీ ఈ స్టోర్లో కలెక్షన్ అయితే చాలా బాగుంది. మీరు కానీ ఈ పహల్గామ్ సైడ్ వెళ్ళేటట్టయితే ఈ స్టోర్ని విజిట్ చేయడం మర్చిపోవద్దు. మీకైతే కలెక్షన్ నచ్చినట్టయితే ఖచ్చితంగా ఇక్కడ నుంచి కొనడంలో తప్పే లేదు. బట్ కాస్ట్ అయితే బాగా బార్గెన్ చేసినట్టయితే బెటర్ ప్రైస్కి దొరికే అవకాశం ఉంది. కాశ్మీర్ అంటే మనకు మొదటిగా గుర్తొచ్చేది మంచు, తర్వాత యాపిల్స్. కాశ్మీర్ యాపిల్ జ్యూస్ మాత్రం ఖచ్చితంగా మిస్ అవ్వకండి. అది కూడా యాపిల్ వ్యాలీలో ఉన్న స్పెషల్ కాశ్మీర్ జ్యూస్ మాత్రం మిస్ అవ్వద్దు. ఇక్కడ పహల్గామ్కి వెళ్ళే దారిలో మీకు యాపిల్ వ్యాలీ రీచ్ అవుతారు. ఈ యాపిల్ వ్యాలీలో చాలా వరకు మోర్ దెన్ హండ్రెడ్ స్పాట్స్ ఉంటాయి యాపిల్ జ్యూస్ కోసం. ఎక్కడైనా మీరు బ్రేక్ అయ్యి ఖచ్చితంగా ఈ యాపిల్ జ్యూస్ని ట్రై చేయండి. ఎందుకంటే ఫ్రెష్ యాపిల్ జ్యూస్. సో ఫ్రూట్స్ని అక్కడే క్రష్ చేసి యాపిల్ జ్యూస్ మనకి ఇస్తారండి. చాలా ఫ్రెష్ అండ్ డెఫినెట్గా ట్రై చేయమని చెప్తాను. అండ్ డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయి, గోల్డెన్ యాపిల్, రెగ్యులర్ యాపిల్, ఇలా చాలానే ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి. మేము స్టాప్ చేసిన ప్లేస్లో యాపిల్ ట్రీ కూడా ఉంది. యాపిల్ ట్రీని కూడా చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. అండ్ ఇక్కడ కూర్చోవడానికి చిన్న సెటప్ కూడా ఉంది. సో ఇక్కడ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా స్పెండ్ చేసాం. ఎందుకంటే ఆ లొకేషన్, ఆ వ్యూస్, ఫొటోస్ కోసం చాలా బాగుంది సినిమాల్లో చూపించే విధంగా. అండ్ నిజానికి కాశ్మీర్లో యాపిల్ వ్యాలీకి వెళ్ళడం అనేది చాలా అందమైన అనుభవం అండి. ఎందుకంటే చుట్టూ యాపిల్ తోటలు, అండ్ మేము వెళ్ళే సీజన్ కొంచెం ఆఫ్ సీజన్ అవడం వల్ల యాపిల్స్ చూడలేకపోయాం. బట్ స్టిల్ ఆ మంచులో ఆ ట్రీస్ని చూసేటప్పటికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. అలానే ఫ్రెష్ యాపిల్ జ్యూస్ తప్పకుండా ట్రై చేయాలి.
చాలా తాజాగా సహజంగా ఉంటుంది. మరి కాశ్మీర్ యాత్రలో బెస్ట్ డ్రింక్ అని చెప్పుకోవాలి దీన్ని. అలానే Apple జ్యూస్ ధర గురించి మనం మాట్లాడుకున్నట్టయితే ఫిఫ్టీ రూపీస్ పర్ గ్లాస్. కొంచెం కాస్ట్ మన ఊర్లోలా ఉండేసరికి అయినా బట్ నాణ్యతలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వరు. ఇది మీ ప్రయాణంలో మరొక ప్రత్యేకతను యాడ్ చేస్తుందని చెప్పుకోవాలి. అలానే మరొకసారి ముఖ్యమైన టిప్స్ గురించి చెప్పుకున్నట్టయితే స్వెటర్ లేదా మరియు ఇతర వస్తువులు కొనేటప్పుడు బేరాలు ఆడడం చాలా మ్యాండేటరీ. ఎందుకంటే బెస్ట్ ప్రైస్లో కొనాలి అని అంటే బేరాలు ఆడాల్సిందే. అలానే ఫ్రెష్ యాపిల్ జ్యూస్ ఖచ్చితంగా టేస్ట్ చేయాల్సిందే. అది కూడా గ్లాస్ ఫిఫ్టీ రూపీస్ వరకే ఉంటుంది. అండ్ అంతకన్నా ఎక్కువ స్పెండ్ చేయొద్దు. అండ్ ఇంకా తక్కువ కూడా రావచ్చు మీరు సెలెక్ట్ అయ్యే ప్లేస్ బట్టి. మార్కెట్లో కొనుగోలు చేసేటప్పుడు ఖచ్చితంగా ఆ ప్రోడక్ట్ని ఒకటికి రెండు సార్లు చూసుకోండి. క్వాలిటీ విషయంలో అండ్ అమౌంట్ విషయంలో కాంప్రమైజ్ అవ్వకూడదు. అండ్ డెఫినెట్గా మీ గైడ్ ఆ డ్రైవర్ చెప్పే షాపులకు వెళ్ళే ముందు ఒకసారి డబుల్ చెక్ చేసుకోండి. ఎందుకంటే గైడ్స్ అండ్ డ్రైవర్స్ కూడా ఇక్కడ ఆల్రెడీ వెల్ ట్రైన్డ్, వాళ్ళకి తెలిసిన షాపుల్లోనే తీసుకెళ్ళడానికి చూస్తారు. సో ఖచ్చితంగా మీరు మోసపోవద్దు ఆ విషయంలో. ఇంకెందుకు ఆలస్యం, మనం డైరెక్ట్గా పెహల్గాం వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి, ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెన్షన్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.